హాయ్, హలో, నమస్తే. ఈరోజు jantikalu చేసుకుందామండి. బియ్యం పిండి, శనగపిండి ఈ రేషియోలో కలిపి jantikalu చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరకరలాడుతూ చాలా రోజులు నిలువ ఉంటుందన్నమాట. మనం జర్నీస్ చేసేటప్పుడు జర్నీలోకి ఇది చాలా జర్నీ ఫ్రెండ్లీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందు పళ్ళెం తీసుకుని 2 కప్పుల శనగపిండి, 4 కప్పుల వరిపిండి, రుచికి సరిపడా సాల్ట్ లేదా ఒక స్పూన్ ఫుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వాము, జీలకర్ర తీసుకొని రోస్ట్ చేసి పౌడర్ చేసి ఇందులో వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల పచ్చి కారపొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు బాగా మరిగించినటువంటి నూనె ఒక 4-5 స్పూన్లు వేసుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ నూనె వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇది పిండి, నూనె రెండు బాగా కలిసేలా శుభ్రంగా చేత్తో కలుపుకోవాలి. వేడి నూనె వేసిన తర్వాత ఇలాగా పొడి పిండి బాగా కలిపితేనే jantikalu కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయన్నమాట. jantikalu గుల్లగా రావాలన్నా ఇలా చేయాల్సిందే. మీరు నూనెకు బదులు నెయ్యి లేదా వెన్న కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో చల్లని నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఎంత వాటర్ కావాలో కరెక్ట్గా తెలుస్తుంది. మీకు మీ పిండిని బట్టి వాటర్ ఎంత పడుతుందో అంతా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఈ జంతికల ముద్ద మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల జంతికల గొట్టం నుండి jantikalu అనేవి కొంచెం ప్రెస్ చేసినా చక్కగా వచ్చేస్తాయి. చల్లనీళ్ళు అంటే మామూలుగా రూమ్ టెంపరేచర్ వాటర్ వాడాలి. ఈ జంతికల ముద్దని ఇలా కలిపేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇలా జంతికల గొట్టానికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత జంతికల గొట్టం ఈ పిండితో నింపి జంతికల్ని ఒక పోలిథిన్ షీట్ మీద వేసుకోండి. పోలిథిన్ షీట్కి ఆయిల్ అప్లై చేసి పోలిథిన్ షీట్ మీద ఈ jantikalu వేయడం వల్ల అంటుకోకుండా వెంటనే వచ్చేస్తాయి. ఈ స్టేజ్లో డీప్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించి నూనె వేడి చేసుకోవాలి. మీడియం మంట మీద నూనె మరుగుతూ ఉన్నప్పుడు ఈ పోలిథిన్ షీట్ మీద మనం ఇలా jantikalu వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే ఒకేసారి 4-5 jantikalu వేసుకోవచ్చు అన్నమాట. నూనె వేడెక్కిందో లేదో చూసుకుని ఒక్కొక్క జంతికని చేత్తో ఇలాగ తీసేసుకుని మనం నూనెలో డ్రాప్ చేయొచ్చు. ఇలా వేసుకొని మీడియం హీట్లో వేయించుకోండి. ముఖ్యంగా అందరికీ ఎక్కువగా వస్తున్న డౌట్ ఏంటంటే చల్లనీళ్ళు వాడాలా వేడి నీళ్ళు వాడాలా అడుగుతున్నారు. శనగపిండి వేసినప్పుడు వేడి నీళ్ళు వాడకూడదండి, jantikalu మెత్తగా వచ్చేస్తాయి. అలాగే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వాడుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఎక్కువ శనగపిండి వేసాను కాబట్టి చల్లనీళ్ళు వాడుతున్నాను.
అలాగే ఈ మురుకులతో పాటు తమిళనాడు స్పెషల్ మసాలా మురుకులు, చిట్టి మురుకులు, ఇలా చాలా రకాల మురుకులు మన ఛానల్లో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో అన్ని లింకులు ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఇలా ఈ మురుకుల్ని రెండు వైపులా వేయించిన తర్వాత ఇలా బుడగలు రావడం ఆగిపోతే ఒక్కొక్కటిగా మీరు తీసుకోండి. ఇలా ఈ పుల్లతో కానీ లేదంటే చట్రంతో కానీ ఎలాగైనా తీయొచ్చు. చూసారా, మొత్తం బుడగలు రావడం ఆగిపోయాయి కాబట్టి ఈ నూనె నుండి జంతికల్ని వేరు చేస్తున్నాను. మళ్ళీ ఇలాగే jantikalu వేసుకొని మొత్తం అన్నీ కూడా వేయించుకుని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Indu's Heavenly Home Recipes. Thank you friends, thank you very much. Keep watching.